గోవింద మామజీ, జై వీర బ్రహ్మజీ అచలా స్వామి. ఇదే అంశాన్ని మాట్లాడుకున్నాం. చెడు ఆలోచన ప్రతి వ్యక్తిలో ఉంటుంది, ప్రతి వ్యక్తిలో ఉంటుంది. పుట్టుకతోడు వచ్చేసాయి. మంచి ఆలోచనలు ఉన్నాయి, చెడు ఆలోచనలు ఉన్నాయి. మంచి ఆలోచనతో మేలు జరుగుతున్నది, చెడు ఆలోచనతో కీడు జరుగుతున్నది. ఇది అందరికీ తెలుసు. అందుకని ఏం చేయాలి? మంచి ఆలోచనలు పెంపొందించుకోవాలి, చెడు ఆలోచనల్ని సద్దుమణిగేటు చేయాలి. కానీ అవి ఎట్లా ఉంటాయంటే భట్రాజు పొగడతలే, నీ అంతటి వాళ్ళు లేరు, నీకన్నా గొప్ప వాళ్ళు లేరు, నువ్వు అద్భుతం అని అంటూ ఉంటే పొగిడిపోయి ఏం చెప్పినా నమ్మేయటం. అలాంటివి చెడు గుణాలు. మంచి గుణానికి ఎవరు పొగడరు, దీనికి భట్రాజులు లేరు కదా. అందుకని దీని యొక్క ప్రభావం నిదానంగా వస్తుంది, దాని ప్రభావం వెంటనే వస్తుంది. అందువేసి ఏం చేయాలి? దానితోనే జాగ్రత్తగా ఉండాలి. ఏంటి ఆ చెడు? ఇతరుల గురించి వేళల్లో పలానా లోపం ఉన్నది, దీని అందరికీ చెప్పి అన్పాపులం చేయాలి ఈ వ్యక్తి అని ఆలోచన వచ్చిందనుకోండి, ప్రమాదకరమైన చెడు ఆలోచన. దీని పర్యవసానం ఏంటంటే అవతల వాళ్ళు ఇబ్బంది పడతారా లేదని పక్కన పెడితే వెంటనే ప్రకృతి నుంచి వచ్చే సమాధానం ఏంటి తెలుసా? నీలో ఏ చెడు గుణాలు లేవా, అన్నీ మంచి గుణాలతోనే ఉన్నావా అనే ప్రశ్న వేసుకున్నప్పుడు, ఆ ప్రశ్న వచ్చినప్పుడు దాన్ని మనం పునరాలోచించుకున్నప్పుడు ఒక్క చెడు గుణానికే మనం అంత నిందిస్తే ఇన్ని చెడు గుణాలను మనం మనల్ని మనం ఎంత నిందించుకోవాలి అనే ఆలోచన వస్తుందిగా. అప్పుడు ఏం చేస్తాం? తప్పు, వాళ్ళలో చెడును చూసాం కానీ మంచి గుణాలు చూసామా, వాళ్ళలో ఎన్ని మంచి గుణాలు లేవు అని ఆలోచించినప్పుడు ప్రతి వ్యక్తిలో మంచి గుణాన్ని, చెడు మనకు అవసరం లేదు. ఇందా నేను చెప్పానే, ఎవరి వ్యక్తిత్వాన్ని హననం చేసే అర్హత మనకు లేదు, మనకు లేదు. వాళ్ళు మంచివాళ్ళ చెడ్డవాళ్ళ దాంతో సంబంధం లేదు. వాళ్ళ వ్యక్తిత్వ హననం చేసే అర్హత మనకెవరికి లేదు. చేయగలిగితే వాళ్ళ మంచి గుణాల గురించి మాట్లాడటం, పలానా గుణం ఉన్నది నీలో, నువ్వు చాలా గొప్ప వ్యక్తి అనుకుంటే ఆ మనిషి సంతోషపడి దాన్ని ఇంకా పెంపొందించడానికి ఒక ప్రయత్నం చేస్తారు.
బాగా దగ్గర వ్యక్తి అయితే ఇదిగో ఈ చిన్న విషయం ఒకటి ఉంది, దీన్ని తీసేస్తే నువ్వు ఒక అద్భుతం అని చెప్పావు అనుకోండి, నొచ్చుకోకుండా ఆ పదాన్ని స్వీకరించగలిగే పద్ధతిలో మనం చెప్పగలిగామనుకోండి, వాళ్ళ గొప్ప మేలు చేసినట్లు లెక్క. వాళ్ళు దాన్ని తీసేసుకుంటారు, అద్భుతంగా తయారవుతారు. ఈ విధమైన భావజాలంతో మేడం దుష్ట భావములు నష్టమైపోయినా, అవునా? ఈ దుష్టభావాలు ఎవరిలో లేవంటే అందరిలో ఉన్నాడు. ధర్మమూర్తి హృదయ తత్వమెరిగి మెలగువారు నిన్ను తిలకింపనేతురు. దుష్టభావములు నష్టమైపోయినా ధర్మమూర్తి హృదయ తత్వమెరిగి. ధర్మమూర్తి అంటే ధర్మం ఎలా ఉంటుంది, ధర్మం యొక్క హృదయం ఎలా ఉంటుంది, ధర్మం ఎలా ఉంటుంది, ధర్మాన్ని ఆచరిస్తే ఎలా ఉంటుంది, ధర్మాన్ని ఆచరించే వాళ్ళు ఎలా ఉన్నారు, ఆచరిస్తే ఎలా ఉంటుంది, ఆచరిస్తే వచ్చిన వాళ్ళ వచ్చే ప్రయోజనం ఏంటి అని తెలుసుకోగలిగినప్పుడు నిన్ను తిలకింపనేత్తురు. అప్పుడు అమ్మ నీ దర్శనం అలాంటి వాళ్ళకి అవుతుంది అని చెప్పాడు స్వామి. ఎలాంటి వాళ్ళకి అవుతుంది? ఇలాంటి భావజాలం ఉన్న వాళ్ళకి. దుష్టభావములు నష్టమైపోయిన దానిలో ఉన్నటువంటి పనికిరాని లక్షణాలు ఏమైతే ఉన్నాయో వీటి మొత్తాన్ని నిర్వీర్యం చేసి ధర్మమూర్తి హృదయతత్వం మీరు ధర్మం అంటే ఎలా ఉంటుంది, ధర్మాన్ని ఎలా ఆచరించాలి, ఆచరించిన వాళ్ళు ఎలా ఉన్నారు, మనం ఆచరిస్తే ఎలా ఉంటాం అని విచక్షణా బుద్ధి కలిగి నడుచుకునే వాళ్ళు నిన్ను దర్శించగలుగుతారని సాక్షాత్ వీరబ్రహ్మేంద్ర స్వామి ఎవరు చెప్పాడు. ఇలాంటివి ఎన్ని చెప్పాడైనా మన సద్గ్రంథాలన్నింటిలో ఇవే ప్రబోధనలు. చదువుతాం వదిలేస్తాం, వింటాం వదిలేస్తాం, చూస్తాం వదిలేస్తాం. ఎప్పుడు బాగుపడతాం? ఈ వదిలేయటం అనే దుర్మార్గమైనటువంటి ఈ దుష్టబుద్ధిని దీన్ని వదిలేస్తే, వదిలేయటం అనే దుష్టబుద్ధిని వదిలేస్తే, పట్టుకోవడం అనే మంచి బుద్ధిని కనుక సంతరించుకొని దాన్ని వదిలిపెట్టకుండా ఉంటే ఇప్పుడు ఈ జీవితం అద్భుతం. వదిలివేయవలసిన వాటిని వదిలేయటం, పట్టుకోవాల్సిన పట్టుకోవడం, పట్టుకున్న వాటిని వదిలేయకుండా ఉండటం, వదిలేసిన వాటిని మళ్ళీ పట్టుకోకుండా ఉండటం. ఈ రకమైన భావజాలం కలిగి ఎవరమైతే ముందుకు వెళుతున్నామో వీళ్ళు పవిత్ర హృదయులు అవుతారు, యోగ్యులు అవుతారు, భగవంతునికి ప్రీతిపాత్రులు అవుతారు, సమాజానికి ఆదర్శప్రాయులు అవుతారు, భగవంతుని దర్శనానికి అర్హులవుతారు. భగవంతుని దర్శనానికి అర్హులైన వాళ్ళంతా ఈ సమాజానికి ఆదర్శప్రాయులే. సమాజానికి వాళ్ళ అవసరం చాలా ఉన్నది, వాళ్ళ వల్లనే సమాజానికి మేలు కలుగుతుంది. అలాంటి వాళ్ళు ఈ సమాజానికి కావాలి. ప్రతి వాళ్ళు అలా తయారు కావాలి, ప్రతి వాళ్ళు అలా తయారు కావాలి. తయారు కావడానికి ఏం వదిలేయాలి వాటిని వదిలేయాలి, పట్టుకున్న వాటిని మంచి వాటిని పట్టుకోవాలి, వదిలేయకూడదు. వీటిని ఇంకా ఇంకా పెంపొందించుకోవాలి, ముందుకు నడవాలి. సామర్థ్యాన్ని పెంచుకొని ఈ బాటలో ముందుకు నడుస్తూ ఉంటే మనం చూసి ఇంకొకరు, ఇంకొకరు చూసి ఇంకొకరు, వాళ్ళని చూసి వాళ్ళు, వాళ్ళని చూసి వాళ్ళు, కొంతమంది మనం చూసి తయారైతే మన జీవితం సార్థకమైనట్లు, ఈ సమాజానికి మనం నిజమైనటువంటి శ్రేయస్సుని చేసినట్లు, ఇది నిజమైనటువంటి సామాజిక సేవ అవుతుంది.
జీవితాన్ని సార్థకం చేసుకోవడం అవుతుంది. పరోపకార బుద్ధి వీటన్నిటిని సంతరించుకోవడం అవుతుంది. భగవంతుడికి ప్రీతిపాత్రులం అవుతాం. ధర్మాన్ని ఆచరించినటువంటి ధర్మపరులం అవుతాం. శ్రీ గురుభ్యో నమః. ఓం ప్రశాంత్. జై వీర బ్రహ్మ జై గోవింద జై జై వీర బ్రహ్మ జై అచ్యుతానంద స్వామి జై.